కదంబూర్ ప్యాలెస్ ఈ పేరు వినగానే ఎన్నో రహస్యాలు, ఎన్నో అద్భుతాలు గుర్తొస్తాయి కదూ. రండి, ఈరోజు మనం ఆ కోట గోడల మధ్య దాగున్న ఓ అద్భుతమైన కథను విందాం. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? అంతా ఒక చిన్న శబ్దంతో మొదలవుతుంది. ఆ శబ్దమే మనల్ని ఓ పెద్ద మిస్టరీలోకి తీసుకెళ్లబోతుంది. మన హీరో వందియదేవన్ తన ఫ్రెండ్ కందన్ మారన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంతలో కందన్ మారన్కి అంతఃపురం అంటే రాణివాసం నుండి పిలుపొచ్చింది. అంతే, అసలు కథ అక్కడే మొదలైంది.
లోపల నుంచి ఏవో ప్రశ్నలు, ఆ వెంటనే పెద్దగా నవ్వులు. పాపం వందియదేవనికి అనుమానం వచ్చేసింది, వాళ్ళందరూ తనను చూసే నవ్వుతున్నారేమో అని. కాని అసలు లోపల ఏం జరుగుతోంది?
కాని ఆ నవ్వుల వెనుకున్న అసలు కారణం తెలిస్తే ఆశ్చర్యపోతారు. అదంతా ఒక శక్తివంతమైన ప్రభు, అతని రహస్యమైన కొత్త పెళ్లికూతురు గురించన్నమాట. ఎవరా ప్రభు? ఎక్కడిది ఈ అమ్మాయి? ఇక్కడ చూడండి, ఈ తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఓవైపు వయసు పైబడినా కాని చాలా పవర్ఫుల్ అయిన పళువెట్టరాయర్, మరోవైపు ఆయన అందమైన యవ్వనవతి అయిన భార్య. కాని ఆమెను ఎవ్వరూ చూడలేదు. అదే అసలు పాయింట్. అసలు వాళ్ల పెళ్ళయి 2 ఏళ్లు కూడా అవలేదు. కాని అప్పటినుంచి ఇప్పటిదాకా ఆయన ఆమెను ఒక్క క్షణం కూడా వదిలి ఉండడంట. ఎక్కడికెళ్ళినా పూర్తిగా మూసేసిన పల్లకీలోనే తీసుకువెళ్తాడు. ఎందుకంత దాపరికమో? ఇక చూడండి, ఆమెను ఎవరూ చూడకపోవడంతో రకరకాల పుకార్లు. ఆమె సింహలమ్మాయా, కళింగదేశానిదా, లేక చేరదేశానిదా అని. ఓ దాసి అమ్మాయి మాత్రం ఆమెనొక్కసారి చూసిందట. ఆమె చెప్పిన మాటలతో ఈ పుకార్లు ఇంకా ఎక్కువైపోయాయి. ఊరంతా ఇదే టాపిక్.
కాని మన వందియదేవన్ మాత్రం వేరేలా ఆలోచిస్తున్నాడు. ఈ ఆడవాళ్ల నవ్వులకి కారణం వేరే ఉంది అంటున్నాడు. వాళ్ళందరూ ఆ కనిపించని యువరాణి అందం చూసి కుళ్ళుకుంటున్నారట, అందుకే నవ్వుతున్నారు అంటున్నాడు. ఇందులో నిజమెంత?
ఈ మాట వినగానే కందన్ మారన్కి మైండ్ బ్లాంక్ అయింది. ఎందుకంటే ఆ యువరాణిని ఇప్పటిదాకా ఏ మగాడు చూడలేదని అందరికీ తెలుసు. మరి ఆమెది బంగారు ఛాయ అని వందియదేవనికి ఎలా తెలిసింది? ఇదే అసలైన ప్రశ్న.
రండి, ఇప్పుడు అసలు సీక్రెట్ ఏంటో చూద్దాం. వందియదేవన్ తన దగ్గర దాచిన ఒక రహస్యాన్ని బయటపెట్టబోతున్నాడు. అతను ఆ యువరాణిని ఎలా చూశాడో మనకే చెప్పబోతున్నాడు.
అతను ఒక సంఘటనను గుర్తు చేసుకుంటున్నాడు. వీరనారాయణపురంలో పళువెట్టరాయర్ ఊరేగింపు జరుగుతోంది. ఆయన ఏనుగుమీద యముడిలా వస్తున్నాడట. ఆ ఊరేగింపులోనే జరగరానిది జరిగింది.
ఇప్పుడు చూడండి అసలేం జరిగిందో. ముందుగా ప్రభువు ఏనుగుమీద వస్తున్నారు. ఆయన వెనకాలే ఆ మూసేసిన పల్లకి. ఇంతలో పల్లకి తెర కొంచెం పక్కకి జరిగింది. అంతే, వందియదేవన్ కళ్లముందు ఒక అద్భుతం. అదింకెవ్వరూ చూడలేదు.
ఆ చెయ్యి, ఆ ముఖం రెండూ బంగారంలా మెరిసిపోతున్నాయట. అప్పుడు అర్థమైంది అతనికి, ఆమె అందం గురించిన పుకార్లన్నీ అక్షరాలా నిజమని. బహుశా అందుకేనేమో ఆమెనంత జాగ్రత్తగా దాచిపెడుతున్నారో. ఇక ఆ ఒక్కచూపుతో వందియదేవన్ ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. ఆమె కాశ్మీర్ అమ్మాయా, లేక చావకం, కడారంలాంటి దేశాలదా? అసలు ముసుగు వేసుకున్న అలవాటున్న అరేబియా దేశం నుంచి వచ్చిందా? అతని ఊహలకు అంతులేదు. సరిగ్గా ఈ రహస్యం గురించి వాళ్ళు మాట్లాడుకుంటుండగా ప్యాలెస్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. పెద్ద పెద్ద శబ్దాలు, ఏదో పెద్ద ఉత్సవం మొదలవబోతున్నట్టుగా ఉంది. ఏంటది? హఠాత్తుగా పిల్లనగ్రోవులు, బాకాల శబ్దాలు, ఢామ్ ఢూమ్ అంటూ డప్పుల మోత. ఆ శబ్దాలతో ప్యాలెస్ అంతా దద్దరిల్లిపోతుంది. ఏదో ఒక గొప్ప సాంప్రదాయ ప్రదర్శన మొదలు కాబోతోందని అర్థమైపోయింది. ఆ ప్రదర్శన పేరే కురవై కూత్తు. అదొక సాంప్రదాయ నృత్యమనమాట. వందియదేవన్ జీవితంలో ఎప్పుడూ దాన్ని చూడలేదు. అందుకే అతనికి చాలా ఆత్రంగా ఉంది. పదండి, మనమూ చూద్దాం. వాళ్ళు వెళ్లేసరికి అక్కడో పెద్ద ప్రాంగణాన్ని అద్భుతమైన వేదికగా మార్చేశారు. కింద నది ఇసుకపరిచారు. దానిమీద కోడిపుంజులు, నెమళ్ళు, హంసల ముగ్గులు పెట్టారు. పేలాలు, పువ్వులతో అలంకరించారు. ఇక పెద్ద పెద్ద దీపాలు కాగడాల వెలుగులో ఆ ప్రాంతమంతా మెరిసిపోతోంది.
ఆ గాలిలో పువ్వుల సువాసన, అగరబత్తిల పొగ ఒక రకమైన మత్తును కలిగిస్తోంది. ఆ సంగీతం, ఆ కాగడాల వెలుగు అంతా కలిసి ఒక మాయాలోకంలోకి తీసుకెళ్తున్నట్టుగా ఉంది. అక్కడున్నవాళ్లంతా ఆ వాతావరణంలో పూర్తిగా మునిగిపోయారు.
చూశారా, ఒక రహస్యం వీడిననుకునేలోపే మరో కొత్త ప్రదర్శన మొదలైపోయింది. మరి కురువైకూత్తులో ఇంకెన్ని రహస్యాలు బయటపడతాయో, ఈ నృత్యం తర్వాత కథ ఎలాంటి మలుపు తిరుగుతుందో ఆసక్తికరంగా ఉంది కదూ.
దేవతలను శాంతింపజేయడానికి ఒక పవిత్రమైన వేడుక జరుగుతోంది. అంతా భక్తితో ప్రశాంతంగా మొదలైంది. కాని కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలకు వచ్చే సమాధానాలు మనం అస్సలు ఊహించని విధంగా ఉంటాయి. చాలా భయంకరంగా ఉంటాయి.
ఓకే, ఒక ఆరాధన, ఒక నమ్మకం చివరికెలా ఒక భయంకరమైన భవిష్యవాణికి దారితీసిందో చూద్దాం. అసలక్కడ ఏం జరిగింది? ఒక ప్రదర్శన అక్కడున్న వాళ్లందర్నీ మాటలు లేకుండా ఎలా చేసిందో తెలుసుకుందాం. సరే, ఇక కథ ఇక్కడే మొదలవుతుంది. 9 మంది యువతులు దైవభక్తితో నిండిన హృదయాలతో వేదిక మీదకొచ్చారు. వారి ప్రతి కదలిక, ప్రతి పాట దేవతలకు అర్పించే ఒక పుష్పాంజలిలా ఉంది. వాతావరణమంతా ప్రశాంతంగా, చాలా పవిత్రంగా ఉందన్నమాట.
ఒక్కసారి ఆ దృశ్యాన్ని మనసులో ఊహించుకోవడానికి ప్రయత్నించండి. మల్లెలు, కురింజి పువ్వుల సువాసన, వాళ్ల చేతుల్లో ఏమో గంధపు చిలుకలు, మెడలో ఒకరినొకరు కలిపి ఉంచిన పెద్ద పూలదండ. ఇది వాళ్ల ఐక్యతకు చిహ్నమనమాట. వాళ్లు పాడుతున్న పాటలేమో మురుగన్ భగవానుడి పరాక్రమాన్ని, రాక్షసులపై ఆయన సాధించిన విజయాన్ని కీర్తిస్తున్నాయి. ఇది కేవలం ఒక నాట్యం కాదు, ఒక సజీవ ప్రార్థనలాంటిది.
ఆ అందమైన నృత్యం ఈ ప్రార్థనతో ముగుస్తుందన్నమాట.
రాజ్యం సుభిక్షంగా ఉండాలనే ఆకాంక్ష, అందరి ముఖాల్లో ఆశ, మనసుల్లో శాంతి. కాని ఈ ప్రశాంతత ఎంతోసేపు నిలవలేదు. ఎందుకంటే అసలు కథ ఇప్పుడే మొదలు కాబోతోంది. ఇక్కడ్నుంచే కథ మొత్తం మారిపోతుంది. ఆ శాంతమైన సంగీతం ఆగిపోయింది. దాని స్థానంలో ఏదో ఆదిమమైన, ఉద్రేకపూరితమైన వాయిద్యాల శబ్దం మొదలైంది. వేదిక మీదకిప్పుడు పూర్తిగా భిన్నమైన ఒక శక్తి రాబోతుంది. ఈ తేడా చూడండి. ఒకవైపు శాంతం, మరోవైపు ఆవేశం. మల్లెపూల స్థానంలో ఇప్పుడు నెత్తురు రంగు బట్టలు, శాంతమైన ముఖాల బదులు ఎర్రబడిన కళ్ళు, సొగసైన కదలికలు ఎటో మాయమైపోయాయి. దాని స్థానంలో ఒక రకమైన ఆవేశం, నియంత్రణ లేని నృత్యం మొదలైంది. ఇది దేవతలను ప్రసన్నం చేసుకోవడంలాగా లేదు, వారిని ఆవాహన చేయడంలాగా ఉంది. ఈ నృత్యాన్ని వేలనాట్టం అంటారు. ఇది కేవలం కళ మాత్రమే కాదు, ఒక ఆచారం. ఇందులో నర్తక శరీరం దైవశక్తికి ఒక వాహకంగా మారుతుంది. అంటే మానవ ప్రపంచానికి దైవ ప్రపంచానికి మధ్య ఉన్న తెర తొలగిపోయే సమయమిది.
డప్పుల చప్పుడు పెరుగుతూనే ఉంది. వాతావరణంలో కరెంటు పాసవుతున్నట్టుంది. పురుష నర్తకి దేవరాలన్ మరియు స్త్రీ నర్తకి దేవరతి ఒకరి శక్తిని ఒకరు రెచ్చగొట్టుకుంటూ నృత్యం చేస్తున్నారు.
వారి కదలికలు ఇప్పుడు నృత్యంలా లేవు, ఒక యుద్ధంలా ఉన్నాయి. ఒక రకమైన ఉన్మాదం. దేవరత్తి చేతిలో ఒక పదునైన బల్లెం ఉంది. దేవరాలన్ కళ్ళు దానిపైనే ఉన్నాయి. ఆ బల్లెం కోసం వారి మధ్య పోరాటం మొదలైంది. అది ప్రదర్శనల్లా లేదు, నిజమైన పోరాటంలా ఉంది. ఒక క్షణంలో దేవరాలన్ గాల్లోకి ఎగిరి ఒక పెద్ద గంతు వేశాడు.
అతను కిందకి దూకిన దెబ్బకి చెక్క వేదిక కంపించింది. వెంటనే దేవరత్తి చేతిలోంచి బల్లం లాక్కున్నాడు. ఇప్పుడు శక్తి అతని చేతిలో ఉంది. అతని నృత్యం మరింత హింసాత్మకంగా మారింది.
ప్రదర్శన ముగింపుకు వచ్చేసరికి అతను బల్లెంను నేలకేసి బలంగా కొట్టాడు. ఆ క్షణంలో అతని కళ్లల్లోంచి నిప్పురవ్వలు చిమ్మినట్టు అనిపించింది. నృత్యమైతే ముగిసింది, కాని అసలు ఘట్టం ఇప్పుడే మొదలైంది. అన్ని వాయిద్యాలు ఒక్కసారిగా ఆగిపోయాయి. నిశ్శబ్దం. కేవలం ఒక పూజారి వాయిస్తున్న ఉడుక్కు చప్పుడు తప్ప ఇంకేమీ లేదు. దేవరాలన్ శరీరం మెల్లిగా అదరడం మొదలుపెట్టింది. ఇప్పుడతను మామూలు మనిషి కాదు, ఒక మాధ్యమం. ప్రేక్షకుల్లో గుసగుసలు మొదలయ్యాయి. అతని శరీరం సంకోచిస్తోంది, కండరాలు బిగుసుకుపోతున్నాయి. అతనిలో ఉన్న మానవుడు వెళ్ళిపోయి ఒక దైవశక్తి ప్రవేశించింది. అందరికీ అర్థమైపోయింది, అతన్ని ఆవహించింది.
సరిగ్గా ఆ దైవిక క్షణాన్ని వదులుకోకుండా ఒక పూజారి ముందుకు వచ్చి ప్రజల తరపున అడిగాడు. వారి ప్రశ్నలు చాలా సాధారణమైనవి. వర్షాలు పడతాయా? రాజ్యం సుభిక్షంగా ఉంటుందా? వాళ్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది?
ఆ ఆవహించిన గొంతులోంచి వచ్చిన సమాధానం వాళ్ళాశలన్నింటినీ చిదిమేసింది. వర్షాలు పడతాయి, దేశం వృద్ధి చెందుతుంది, కాని మీరు నా తల్లిని మరిచిపోయారు, ఆమె కోపంగా ఉంది అనే హెచ్చరిక వినిపించింది.
అది ఒక దేవత కాదు. ముగ్గురు శక్తివంతమైన దేవతలు దుర్గా, కాళీ, చాముండేశ్వరి వాళ్ల ఆరాధనను కోరుతున్నారు. ఈ పేర్లు వినగానే అక్కడి గాలిలో భయం అలముకుంది. ఎందుకంటే వీరు శాంతంగా ప్రసన్నమయ్యే దేవతలు కారు.
ఏం బలి కావాలి అని పూజారి అడిగాడు. అప్పుడు వచ్చిన సమాధానం అక్కడున్న ప్రతి ఒక్కరి రక్తాన్ని గడ్డగట్టించింది. ఆమెకు బలి కావాలి, సాధారణమైన బలి కాదు. ఆమెకు రాజరక్తం కావాలి. అది 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న వంశం నుండి వచ్చిన రాజరక్తం.
ఆ మాటలతో అంతా స్తంభించిపోయింది. డప్పుల చప్పుడు లేదు, ప్రజల గుసగుసలు లేవు. కేవలం ఊపిరి కూడా తీసుకోలేని ఒక భయంకరమైన బరువైన నిశ్శబ్దం.
ఆచారం హఠాత్తుగా ముగిసింది. ఒక సంకేతం. డప్పులు ఆగిపోయాయి. దేవరాలన్ స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ప్రేక్షకులు నిశ్శబ్దంగా వాళ్లు విన్న ఆ భయంకరమైన భవిష్యవాణి బరువును మోస్తూ చీకటిలోకి కలిసిపోయారు.
అందరూ వెళ్ళిపోయాక ఆ నిశ్శబ్దాన్ని చీల్స్తూ ఒకే ఒక శబ్దం, దూరం నుంచి నక్కల ఊల. అదొక అపశకునంలా, ఆ భయంకరమైన భవిష్యవానికి ప్రకృతి ఇస్తున్న సమాధానంలా ఉంది.
సో ఒక పవిత్రమైన ఆచారం చివరికి ఒక భయంకరమైన డిమాండ్ను మిగిల్చింది. దేవతలు 1000 సంవత్సరాల రాజవంశం రక్తాన్ని అడిగారు. ఆ నిశ్శబ్ద రాత్రిలో ప్రతి ఒక్కరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఒక్కటే: దేవతలే రక్తాన్ని కోరినప్పుడు ఆ మూల్యం ఎవరు చెల్లిస్తారు?